రాష్ట్రంలో ఉన్న 10,000 పోస్టాఫీసుల ద్వారా దేశ విదేశాలకు అత్యాధునిక పోస్టల్ సేవలను అందిస్తున్నట్లు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో నూతన పోస్టాఫీస్ భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో స్థానిక నేతలతో కలిసి పాల్గొన్నారు. రాష్ట్రంలో పాతబడిన శిథిలావస్థలో ఉన్న పోస్టల్ కార్యాలయాలను ఆధునీకరించి ప్రజలకు అత్యుత్తమ సేవలను అందిస్తామన్నారు. పోస్టల్ శాఖ ఉత్తరాలు సరఫరా చేయటమే కాక బ్యాంకింగ్ సేవలు కూడా అందించడం అభినందనీయమని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రశంసించారు. కొండవీడు కోటను పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు కోరారు.
ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో 10,000కు పైగా పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. ఇంకా కొత్తవి ఎక్కడెక్కడ అవసరం అవన్నీ చేస్తాం. రెండోది, ఉన్న వాటిని పాతబడిన వాటిని మోడర్నైజ్ చేస్తాం. మూడోది, టెక్నాలజీని పరుగులు పెట్టిస్తాం. ఇంతకు ముందు పోస్టల్ డిపార్ట్మెంట్ లో IT 1.0 5,000 కోట్ల రూపాయలతోటి 8 సంవత్సరాల క్రితం చేశారు. మళ్ళీ ఈ రోజున 5,600 కోట్ల రూపాయలతోటి IT 2.0 వస్తా ఉంది. వీటితోటి సమగ్రంగా అన్ని ఇంటిగ్రేట్ చేసి పోస్టల్ ఉద్యోగులకి, అదే విధంగా సామాన్య ప్రజలకి ఒక పార్సల్ పంపిస్తే ట్రాకింగ్ చేసే విధానం కానీ, ఇంటికి వచ్చి పార్సల్ తీసుకువెళ్లే విధానం కానీ, కరెక్ట్ గా డెలివరీ చేసి ఇన్ఫార్మ్ చేసే విధానం కానీ, ఇవన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చి పోస్టల్ డిపార్ట్మెంట్ ఇంకా ముందుకు తీసుకువెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేవలం లెటర్స్ ని డెలివరీ చేయటం నుంచి ఇప్పుడు బ్యాంకుగా రూపొందం చెంది ఆ సర్వీసెస్ ని ఏదైతే వెల్ఫేర్ సర్వీసెస్ కానీ మిగతావి డెలివరీ చేసే దాంట్లో దాదాపు చెప్తా ఉన్నారు ఇప్పటికే 14, 15 లక్షల అకౌంట్లు ఈ ప్రాంతంలో ఉన్నవని చెప్తా ఉన్నారు. అది మరింతగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. బ్యాంకింగ్ అవసరాలు ఇప్పటికి కూడా చాలా మందికి ఇంకా ఉన్నాయి. లోన్సే కాదు, మిగతా ఇతర అవసరాలు కూడా ఇంకా ఉన్నాయి. దాన్ని ఇంకా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. దాంట్లో ఈ భవనం, ఇప్పుడు కొత్తగా నిర్మించుకున్న భవనం బాగా పనికి వస్తుందని చెప్పి నా ఉద్దేశం.
అమరావతి రాజధానిలో కొండవీటి కోట ఒక పూర్వ వైభవం సంతరించుకోవాలి అంటే పెమ్మసాని గారి ద్వారా కేంద్రంలో గండికోటకు ఏ విధంగానైతే నిధులు సాధించారో కొండవీటి కోటకు కూడా గండికోటలానే నిధులు మా ఎంపీ గారి ద్వారా కృష్ణదేవరాయల గారి ద్వారా తీసుకొచ్చి దీనికి కూడా ఒక పూర్వ వైభవం తీసుకొచ్చినట్లయితే అమరావతి ప్రాంతంలో the best tourism place అయ్యేటువంటి అవకాశం ఉంది.